జనార్థన్ ఇందులో ఏదో చెప్పు దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్ లో రెండు వేల ఇరవై ఆ టైంలో మళ్ళీ జోగ్రమేష్ గారు నేను దాఖలు చేసి మాట్లాడతాను అమ్మంటే నేను వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చాలాలి వాళ్ళ యాడ్ చేయాలి మనకు అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా ఆ మందరినీ మళ్ళీ లేని పిలిచి పెట్టాను సార్ నేను విభ్రమపట్నం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడుపై నేను తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని బ్యాడ్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము నేను అక్కడ వైక్ షాపులో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతే నేను తీసుకుంటానని చెప్పి జోరు రోజుగా చెప్పాను అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోకల్ అతను శ్రీ బాలు సిద్ధారనాథను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి అన్ని రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్ లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి పంపాల్సిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసాను సార్ అది ఎప్పటికప్పుడు ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం తీసి దాన్ని గవర్నమెంట్ మీద ప్రతి నీకు ఏం కాదు నీకు ఏ ఇబ్బంది అని చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందులో ఉన్నానండి ఆ ఆర్థిక నిబంధనల నుంచి తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ అక్కడెక్కడో ఆఫ్రికాలో డిస్టబైస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు సర్దుతాము నువ్వు అది ఎన్ని ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ముందు నువ్వు అక్కడికి వెళ్ళి అన్నీ రెడీ చేస్తా ఉండే ఎవరికి అనుమానం రాకుండా అండ్ అసలు అదేవిధంగా జరుగుతూ ఉంటుంది ఏ నెల కాదా ఒక్క రోజు కూడా వెళ్ళిపోతానంటే నేను నేను డెట్గా అడిగాను సార్ ఇబ్బంది నేను అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడున్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫ్రికాలో ఉన్నానని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీస్గా వెళ్ళిపో అఫ్తో టచ్గా ఉంటూ నేను కిట్మెంట్ పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్ చేస్తాం మీ తిట్టుపడి వర్సులు ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అట్లా ఇబ్బందులు పడ్డావు కదా ఇంట్లో ఇబ్బంది ఏం పడతావు దాని వేలకు అక్కడైతే నీకు అన్ని రకాలుగా క్లస్ అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రక భయపెట్టి కొంచెం డబ్బు క్లాస్ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను ఒక టికెట్ బుక్ అని చెప్పాను సార్ ఇరవై నాలుగు ఎవతారీ అప్పుడు ఇరవై మూడు బడ్డీ తీరన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ నాయకులు జోగి రమేష్ గారు జోగి రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ వాళ్ళ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మాములుగా మాట్లాడే తర్వాత వాళ్ళ బుక్ చేసి సెట్ చేసేసి వాడు వెళ్ళిపోయారు సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా ఏలూరు జిల్లా కొల్లేదు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణపురం బాగున్నప్పుడు అది నా ఫైనాన్షియల్ పదం సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ చేయించారు సార్ మునుగోలులో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఏదో తప్పు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసుకుని ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్దని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మీ మీద కూడా చూపించేద్దాం నువ్వు అక్కడ పాలు దగ్గర పెట్టే సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షికి మీరు అందరినీ తీసుకొని వస్తాను ఇక్కడ అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించేస్తారు వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించారు అదేవిధంగా ఇన్ఫర్మేషన్ నిశ్చయించే తమ్ముడు ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేషులు ఎదురు ఆయన ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్ అన్నిటికీ చేసి అది పెట్టించారు మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించేస్తారు పక్కన గొడవలు బాధితులుగా ఉన్న గౌడంలో అంత అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ ఖాన్ కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఎంపీ పెట్టారు పెట్టారు సార్ ఎంపీ కానీ పెట్టించేసి ఇదంతా బాగా జరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్రాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటాను అవసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు రాంటిపేటో కూడా అక్కడ తీసుకోలేదు సార్ దీంతోపాటు మా తమ్ముని కూడా అరెస్ట్ చేసి మా తమ్ముడికి చెప్పనట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్ తెలుస్తారని కూడా ఆ వ్యాధి గారి ద్వారా ఏం జరిగిందని నాకు అనుభవం లేదు సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను ఎలా ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ ద్వారా సహకరిద్దామని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా నమ్మదగ్గర మేము ఎందుకు మీ మీ కదా జయచంద్ర రెడ్డి ఆయన అసలు సార్ ఆయన ఏం చేశానంటే పెద్దిరెడ్డి గారు ఆన్సర్ రెడ్డి గారు పక్క కాన్స్ చేసి ఆ ద్వారా ఆ కాన్స్ చేసి మెదిరెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్ కి మళ్ళీ గెలవాడు మీ ఫ్రెండ్ కి రాదు సీటు మొత్తం మా ఆడ్రోనే ఉంటుంది మీ ఫ్రెండ్ కి ఏం కాదు పోయినా ఎట్లాగో ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీట్ రాదు గెలవడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అట్లాగో అంటూ అపరాలు చూసుకుంటాడు మీరు కూడా అక్కడికి వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చారని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇక నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండటం వల్ల బాగా డబ్బులు ప్రిపేర్ చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రిపేర్ చేయడం వల్ల అది నేను ఉండే అన్ని ఆప్షన్ గుర్చేసాను సార్ నేను ఉండే ఇల్లు కానీ ఉండే బాగా ప్రవేశస్ కానీ ఆప్షన్ వచ్చేస్తే వచ్చేసింది సార్ ఇక ఇక నాకు చెప్పుకోలేక ఆయన చెప్పింది తినేసి ఆయన ఆశీర్వించిన ముట్టుకోట్టు నాకు ఇస్తారనుకో తీరుస్తారనుకోని నేను ఓకే అన్నా సార్ చేసేదానికి ఓకే అన్నా సార్ మరి ఈయన నాకు చిన్నప్పటి సార్ రమేష్ గారు నాకు జయచంద్ర జయచంద్రెడ్ చదువుకున్నప్పుడు సార్ మాకు ఇంజనీరింగ్ విద్యార్ ఎంబీరేజ్ గురువు దగ్గర దాంట్లో సార్ దానిలో ఎంబికరేష్ చదువుకున్నప్పుడు వచ్చినాం సార్ మళ్ళీ ఎలక్షన్ వెళ్ళాం సార్ ఎంపీకి ఆ టైంలో మా క్లాస్ ఫ్రెండ్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ పార్టిసిపేట్ చేశాం సార్ ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఇట్లా వర్క్ షాప్ ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేద్దాం నువ్వు వెళ్ళి వర్క్ షాప్ తీసుకుంటా మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వాళ్ళు ఉపయోగం ఉంటుంది అక్కడికి ఏం పోదు ఆయన ఆల్రెడీ నాకు పడిపోయారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికీ అతనికి ఏం కాదు కదా నా కూడా ఏం చేసినా కూడా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ నేను చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ ఎట్లా చేశారో ఇక నేను ఎవరినైనా నమోదించుకోలేదు సార్ ఇక ఇక ఎవరు ఇస్తానో లేదు నేను ఎట్లాగో ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇంకా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వచ్చి ఇక సరెడ్ అయితే ఇక గవర్నమెంట్ శిక్షిత శిక్షణ అమలు దానికి రెడీగా వచ్చిస్తాను సార్